శ్రీచక్ర విజ్ఞానం, శ్రీచక్ర నిర్మాణము, ఆవరణము, అధిదేవతలు. సాధారణంగా శ్రీచక్రం అంటే అమ్మవారి స్వరూపమని అందరికీ తెలుసు. నవర్ణావ పూజ చేస్తారని తెలుసు. అయితే ఈ ఆవరణ నిర్మాణ పద్ధతులు, అందులోని దేవతలు, అర్చనా విధానాలు గురించి చాలామందికి అవగాహన ఉండదు. తెలుసుకోవాలన్నా ఆసక్తి ఉన్న వివరంగా తెలిపేవారు తక్కువ మంది ఉన్నారు. చెప్పేవాళ్ళు ఉన్నా నేర్చుకునే సమయం ఈ రోజుల్లో అందరికీ లేదు. మనిషి ఆయుకాలం కలియుగంలో తక్కువ కనుక ఉన్న సమయంలోనే అన్ని బాధ్యతలు నిర్వహిస్తూ ఆధ్యాత్మిక పయనం కొనసాగించాలి. అలా మనం శ్రీచక్ర నిర్మాణము, అందులోని శక్తి రూపాలు, ఆవరణలు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీచక్ర నిర్మాణం, అందులోని ఆవరణలు, అధిదేవతల గురించి తెలియటే తెలియటమే కాక అందులోని కేంద్ర బిందు మండలి స్థానాల్లో తేజోమయ రూపాల్లో విరాజిల్లే అమ్మవారిని ఉపాసిస్తూ ఇప్పుడు మన వంటి వారి కోసం శ్రీచక్రం గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బిందు త్రికోణ వసుకోణ దశార్యుగ్మ అన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుక్తం వృత్తత్రయంచ ధరణి సదన త్రయంచ శ్రీచక్రరాజ ఉదితః ఉపదేవతాయాః.
పరదేవతాయాః.
గోపురము వలె కనబడు శ్రీచక్రము చూడటానికి పైనుండి క్రిందకు క్రమంగా బిందువు, త్రికోణము, వసుకోణము, అంతర్దశ అంతర్దశారము, బహిర్దశారము, చతుర్దశారము, అష్టాదళ పద్మం, షోడశదళ పద్మం, దాని చుట్టూ మూడు వృత్తరేఖలు, మూడు రేఖలతో ధరణి సదనం భూపురం. బిందువు వద్ద పరదేవత అయిన శ్రీ లలిత పరమేశ్వరి అమ్మవారు ఆసీనులై ఉంటుంది. నవావరణములు. శ్రీచక్రంలోని తొమ్మిది ఆవరణాలు ఉంటాయి. వాటినే నవావరణలు అంటారు. బయట నుండి కేంద్రం వైపు పోయే వరుసలో వాటి పేర్లు ఈ విధంగా ఉంటాయి. ధరణి సదనం లేదా భూపురం, పదహారు దళ పద్మం, నాగ అష్టదళ పద్మం, చతుర్దశారం, బహిర్దశారం, అంతర్దశారం, వసుకోణం, త్రికోణము, బిందువు సశేషం. శ్రీమాత్రే నమః. శ్రీచక్ర విజ్ఞానం భాగం టూ. మొదట ఆవరణ ధరణీ సదనం భూపురం. శ్రీచక్రానికి వెలుపల నాలుగు వైపులా గోడలాగా ఉండేదాన్ని భూపురం అంటారు. ఇది ఈ క్రింది విధంగా ఉంటుంది.
ఈ ప్రథమ ఆవరణలో అణిమాది దేవతలు ఇరవై ఎనిమిది మంది ఉంటారు. వీరందరూ మందార పువ్వు రంగు గల దేవతాఛాయతో ఉంటారు. ఒక్కొక్కరికి నాలుగు చేతులు ఉంటాయి. వాటిలో చింతామణి, కపాలం, త్రిశూలం, అంజనం లేదా కాటుక ఆయుధాలుగా ధరించి ఉంటారు. ఆ ఇరవై ఎనిమిది దేవతల పేర్లు చూద్దాం. అష్టసిద్ధులు: అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశ్వత్వ, వశిత్వ, ఇచ్ఛ, సర్వకామ. సప్తమాతృకలు: బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండ, మహాలక్ష్మి, సర్వసంక్షోభిని, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశ, సర్వకేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వత్రిఖండ. శ్రీ విద్య ఉపాసకుడు సాధించే మొదటి మెట్టు ప్రథమ ఆవరణ. ఆ ఆవరణలో అష్టసిద్ధులు, సప్త మాతృకలు, మరి ఎన్నో ఇతర శక్తులు ఉన్నాయి. ఆ ఆవరణ సాధించిన వారికి వీరి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీచక్ర విజ్ఞానం మూడవ భాగం, రెండవ ఆవరణ షోడశదళ పద్మం. ఇది పదహారు దళాల పద్మాకారంలో ఉంటుంది. ఈ ఆవరణలో పదహారు మంది గుప్త దేవతలు పై పైన చూపిన సంఖ్యక్రమంలో ఉంటారు. ఒక్కొక్కరికి నాలుగు చేతులు ఉంటాయి, మూడు నేత్రాలు ఉంటాయి. చంద్రవంకన ధరించి ఉంటారు. ధనుస్సు, బాణం, డాలు, ఖడ్గం ఆయుధాలుగా ధరించి ఉంటారు. వారి పేర్లు వరుసగా కామార్షిణి మనస్సు, బుద్ధాకర్షిణి బుద్ధి, అహంకాకర్షిణి అహంకారం. పంచతన్మాత్రలు శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి. ఈ రెండవ ఆవరణలోకి ప్రవేశించిన సాధకునకు అమ్మవారు అనుగ్రహం వలన ఆ ఆకర్షణ శక్తి పట్ల సంయమనం లభిస్తుంది. ఈ ఉన్నతిని సాధించి శ్రీ విద్యోపాసకుడు మరింత ముందుకు సాగుతాడు. శ్రీచక్ర విజ్ఞానం నాలుగవ భాగము తృతీయ ఆవరణం అష్టదళ పద్మం. శ్రీచక్రంలోని మూడవ ఆవరణం ఎనిమిది దళాల పద్మాకారంలో ఇక్కడ చూపిన విధంగా ఉంటుంది. ఈ మూడవ ఆవరణలో ఎనిమిది మంది గుప్త దేవతలు ఉంటారు. మందార పువ్వు రంగు దేహకాంతితో ఉంటారు. ఒక్కొక్కరికి నాలుగు చేతులు ఉంటాయి. చెరుకు, విల్లు, పుష్పం, శరం, పుష్పగుచ్చం, ఉత్పలం ధరించి ఉంటారు. వీరి పేర్లు వరుసగా అనంగకుసుమ, అనంగ మేఖల, అనంగ మదర, అనంగ మదనాతుర, అనంగ రేఖ, అనంగ వేగిని, అనంగాంకుశ, అనంగమాలిని. సాధకుడు ఈ ఆవరణ ప్రవేశించి మరింత ముందుకు వెళతాడు. శ్రీచక్ర విజ్ఞానం ఐదవ భాగం. నాలుగవ ఆవరణం మన్వస్త్రం. శ్రీచక్రంలోని నాలుగవ ఆవరణ ఇక్కడ క్రింది పటంలో చూపిన విధంగా పద్నాలుగు కోణాలు కలిగి ఆకారంతో ఉంటుంది. ఇక్కడ సంప్రదాయ యోగినులు పద్నాలుగు మంది పటంలో సూచించిన సంఖ్యల క్రమంలో ఉంటారు. వీరు కాలానల శరీరకాంతితో ఉంటారు. ఒక్కొక్కరికి నాలుగు చేతులు ఉంటాయి. వాటిలో వహ్ని చాపం, వహ్ని బాణం, వహ్ని రూపఖడ్గం, వహ్ని రూపచక్రం ధరించి ఉంటారు. వీరి పేర్లు సర్వ సంక్షోభిని, సర్వ విద్రావణి, సర్వ ఆకర్షిణి, సర్వ ఆహ్లాదిని, సర్వ సమ్మోహిని, సర్వస్తంభిని, సర్వ జృంభృభిని, సర్వ వశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థ సాధిని, సర్వసంపత్తి పూరిణి, సర్వ మంత్రమయి, సర్వ ద్వంద్వక్షయంకరి. ఈ ఆవరణలో సాధకుడు ఈ యోగిని శక్తులను ప్రాప్తించుకొని తన తన సాధనలో ముందుకు సాగుతాడు. శ్రీమాత్రే నమః. శ్రీచక్ర విజ్ఞానం ఆరవ భాగం ఐదు. ఐదవ ఆవరణం బహిర్దశారం. ఈ ఆవరణం ఈ క్రింది పటంలో చూపిన విధంగా పది కోణాలు కలిగి కలిగిన ఆకారంలో ఉంటుంది. ఈ ఆవరణలో పది శక్తులు పటంలో చూపిన వరుస క్రమంలో ఉంటాయి. స్ఫటికమణి కాంతి కలిగిన శరీరకాంతితో ఉంటాయి. ఒక్కొక్కరికి నాలుగు చేతులుంటాయి. వాటితో వరుసగా పరశువు, పాశము, గద, ఘంటామణి ధరించి ఉంటారు. ఈ పది మంది శక్తుల పేర్లు ఇవి: సర్వసిద్ధిప్రద, సర్వసంపత్ప్రద, సర్వప్రియంకరి, సర్వమంగళకారిణి, సర్వకామప్రద, సర్వదుఃఖ విమోచని, సర్వమృత్యు ప్రశ ప్రశమని, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయిని. సాధకుడు ఈ ఆవరణలో ఈ శక్తులను ప్రాప్తించుకొని సాధనలో ముందుకు సాగుతాడు. శ్రీమాత్రే నమః. శ్రీచక్ర విజ్ఞానం ఎనిమిదవ భాగం ఏడు సప్త మావరణం వసుకోణం. శ్రీచక్రంలో ఏడు ఆవరణలు ఈ క్రింది పటంలో చూపిన విధంగా ఎనిమిది కోణములు కలిగి ఉంటాయి. ఈ ఆవరణలో ఎనిమిది మంది వాగ్దేవతలు ఉంటారు. వీరు రక్తాశోక కాంతి గల శరీర కాంతితో కాంతిలో ఉంటారు. ఒక్కొక్కరికి నాలుగు చేతులుంటాయి. వాటిలో బాణం, విల్లు, వీణ, పుస్తకం ధరించి ఉంటారు. వీరి పేర్లు వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌలిని. వాగ్దేవతల అనుగ్రహాన్ని సాధించి సాధకుడు ముందుకు వెళతాడు. శ్రీమాత్రే నమః. శ్రీచక్ర విభా విజ్ఞానం తొమ్మిదవ భాగం ఎనిమిది ఎనిమిదవ ఆవరణ త్రికోణం. శ్రీచక్రంలోని ఎనిమిదవ ఆవరణం మూడు కోణాలు కలిగిన త్రిభుజాకారంలో ఉంటుంది. ఈ ఆవరణలో ముగ్గురు అతి రహస్య శక్తులు పటంలో చూపిన వరుస క్రమంలో ఉంటారు. వీరికి ఒక్కొక్కరికి ఎనిమిది చేతులుంటాయి. వారిలో వరుసగా బాణం, చాపం, పాన పాత్ర, మాతులుంగ, ఖడ్గం, డాలు, నాగపాశం, ఘంటాయుధం ధరించి ఉంటారు. వీరి పేర్లు కామేశ్వరి, భగమాలిని, వజ్రేశ్వరి. సాధకుడు తరువాత గమ్యం బిందు మండలి. శ్రీచక్ర విజ్ఞానం పదవ భాగం తొమ్మిది నవమ ఆవరణం బిందు మండలం. ఇది శ్రీచక్ర కేంద్ర బిందు వద్ద బిందు పరిమాణంలో ఉంటుంది. ఈ ఆవరణలో పదహారు నిత్య దేవతలు ఉంటారు. వీరందరూ లలితాదేవితో సమానమైన తేజస్సు, పరాక్రమంతో ఉంటారు. వీళ్ళందరూ కాలరూపులు, విశ్వమంతా వ్యా వ్యాపించి ఉంటారు. నిత్య దేవతల పేర్లు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని చిత్ర మహానిత్య. బిందుమండలి చేరిన సాధకుడు అమ్మవారి సన్నిధి చేరుకున్నట్లే. శ్రీమాత అనుగ్రహం ప్రాప్తిరస్తు. శుభమస్తు. శ్రీమాత్రే నమః.